అందరికీ నమస్కారం. జీవితం ఒకసారి వచ్చే అనుభవం. ప్రతిరోజు మనకు నేర్చుకోవడానికి ఒక అవకాశం ఇస్తుంది ఈ జీవితం. సో ఈరోజు నాలుగు మంచి మాటల్ని మనం చూద్దాం. చెప్పినట్లే ప్రతిరోజు ఒక కొత్త అవకాశం, ప్రతి ఉదయం ఒక కొత్త చాప్టర్ లాగా మొదలుపెట్టండి. గతంలో మంచి జరిగిందా చెడు జరిగిందా వదిలేయండి, ముందుకు మాత్రం సాగాలి కదా. కొత్త అవకాశాల కోసం ఎప్పుడూ రెడీగా ఉండండి. మనం చిన్న చిన్న విజయాలను సెలబ్రేట్ చేసుకుంటూనే మన ముందున్న పెద్ద గోల్ని అచీవ్ చేయడం మనకు చాలా ఈజీ అవుతుంది. సో చిన్న విజయాలని హ్యాపీగా సెలబ్రేట్ చేయండి. ఇతరులతో మన జీవితాన్ని పోల్చడం మంచిది కాదు, అంటే అది పీస్ ఇవ్వదు. ఎవరి జీవితం ఎవరి ప్రయాణం వాళ్ళది, అది మనం అర్థం చేసుకోవాలి. ఇతరుల జీవితంతో మన జీవితాన్ని పోల్చుకోవడం వల్ల మనశ్శాంతి దెబ్బతింటుంది. సో అది వదిలేయండి. సంతోషం మనలోనే ఉంటుంది. మన సంతోషాన్ని మనం ఎక్కడా వెతకూడదు. మన సంతోషం కోసం మనమే కష్టపడాలి. ఈ నాలుగు మాటలు మీకు ఈరోజు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని మంచి మాటల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ కూడా చేయండి. Thank you. Thank you everyone.